జడ్చర్లలో డిజిటల్ మీడియా జర్నలిస్టులపై దాడిని ఖండిస్తున్న డిజిటల్ మీడియా జర్నలిస్ట్ యూనియన్ రాష్ట్ర సహాయ కార్యదర్శి, మేడ్చల్ జిల్లా అధ్యక్షులు, three S news chairman G Karnakumar జడ్చర్లలో డిజిటల్ మీడియా యూనియన్ జర్నలిస్టులపై దాడిని ఖండిస్తూ వివరణ కోసం వెళ్లినటువంటి విలేకరిపై దాడి చేయడం హేయమైన చర్య అని, దాడిని తీవ్రంగా ఖండిస్తూ డిజిటల్ మీడియా జర్నలిస్టులను అవమానించడం పట్ల, డిజిటల్ మీడియా జర్నలిస్టులను కించపరిచి మాట్లాడినటువంటి అనైతిక దాడులకు పాల్పడుతున్న మెయిన్ స్ట్రీమ్ మీడియా విలేకరులపై వెంటనే చర్యలు తీసుకోవాలని, ఇటువంటి దాడులకు పాల్పడితే రాష్ట్ర వ్యాప్తంగా డిజిటల్ మీడియా జర్నలిస్టులు ఊరుకునేదే లేదని, న్యాయపరంగా పోరాడతామని, మెయిన్ స్ట్రీమ్ మీడియా ముసుగు వేసుకుని తోటి విలేకరులపై దాడి చేయడం సిగ్గుచేటని, వెంటనే అధికారులు దీనిపై స్పందించి తక్షణమే దాడి చేసిన విలేకరుపై చర్యలు తీసుకోవాలని డిజిటల్ మీడియా జర్నలిస్ట్ యూనియన్ రాష్ట్ర సహాయ కార్యదర్శి జి కర్ణకుమార్ ఆరోపించారు.
లకు, అధికారులకు, నాయకులకు అందరికీ ముందుగా నమస్కారాలు. నా పేరు Kadamanchi Chennaiah, digital media journalist union రాష్ట్ర ఉపాధ్యక్షుడు. ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం, ఏడ చూసినా కూడా ప్రధాన ఛానల్ వాళ్ళు డిజిటల్ మీడియా వాళ్ళ మీద పడి వీళ్ళు జర్నలిస్టులు గారు, వీళ్ళకు అక్రిడేషన్ లేవనే ధోరణిలో కించపరుస్తూ అవమానపరుస్తున్నటువంటి దాడులు చేస్తున్నటువంటి సంఘటనలు చాలా చూస్తున్నాం. అయితే జడ్చర్ల నియోజకవర్గం మిడ్జిల్ మండలంలో జరిగినటువంటి ఎంఆర్ఓ ఆఫీస్లో జరిగిన ఒక ఘర్షణ వల్ల అక్కడ కొంతమంది డిజిటల్ మీడియా మిత్రుల మీద దాడి చేయడం జరిగింది. అక్కడ జరిగిన విషయాన్ని పక్కన పెడితే ఒక జర్నలిస్ట్ అయి ఉండి, సీనియర్ జర్నలిస్ట్ అయి ఉండి మిగతా జర్నలిస్టుల మీద దాడి చేయడం అనేది చాలా హేయమైన చర్య. ఎందుకంటే ఒక జర్నలిస్ట్గా తోటి తోటి జర్నలిస్ట్కి నీవు గౌరవించాల్సింది పోయి నువ్వే ఒక నియంతలా వ్యవహరించి మిగతా జర్నలిస్టులను కించపరుస్తూ మాట్లాడడం అనేది అది ఆక్షేపించాలని విషయం. ఇది ఒకటి అడుగుతున్నా నేను, ఎందుకు వాళ్ళపైన మీరు కక్ష కట్టి వారిని ఉద్దేశపూర్వకంగా మీరు దాడులు చేయడం కానీ కించపరచడం లాంటివి చేస్తున్నారు? భారతదేశంలో రాజ్యాంగం ప్రకారము article nineteen by one A ప్రకారము అందరికీ కూడా అధికారం ఉంటుంది, అడిగే హక్కు ఉంటుంది, సమాచారం సేకరించే హక్కు ఉంటుంది. కాబట్టి దాని ప్రకారమే ఈరోజు అన్ని సమాచార హక్కు చట్టం ప్రకారమే పనిచేస్తున్నాం. అలాంటి పరిస్థితుల్లో మీరు ఎందుకు కల్పించుకొని చేస్తున్నారు? అక్కడ జరిగినటువంటి ఎంఆర్ఓ వివరణ కోసం వెళ్ళినటువంటి జర్నలిస్టుల మీద ఒక జర్నలిస్ట్ అయ్యండి ఉద్దేశపూర్వకంగా దాడి చేయాల్సిన అవసరం మేము ఉండే, ఏదైనా ఉంటే వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటుండే దాన్ని అది అక్కడ అక్కడికి వెళ్ళి అయిపోతుండే అది. కానీ మీరు ఉద్దేశపూర్వకంగా దాడి చేయడం అనేది కరెక్ట్ కాదు. అక్రిడేషన్ గురించి మీరు మాట్లాడుతున్నారు. అక్రిడేషన్ అంటే అసలు ఎందుకు ఇస్తున్న అక్రిడేషన్? దాదాపు రెండు మూడు సంవత్సరాల నుంచి అక్రిడేషన్ అనేది అందరు అందరికీ రాలే. ప్రధాన మీడియాలో చేసే వాళ్ళు కూడా చాలా మందికి అందరికీ అక్రిడేషన్ లేదు. లేనంత మాత్రాన వాళ్ళు రిపోర్ట్ కాకుండా పోతారా? ఏవైతే సంస్థలు ఉంటావో, వీడియో ఛానళ్ళు ఉంటావో అవి ఐడి కార్డు ఇస్తారు రిపోర్టర్లకి, అవే వారికి ప్రామాణికంగా పనిచేస్తాయి. అక్రిడేషన్ లేని వాళ్ళకి ప్రజల అక్రిడేషన్, మాకు ప్రజలు మమ్మల్ని ఆదరిస్తున్నారు. ఇది డిజిటల్ యుగం. డిజిటల్ యుగంలో డిజిటల్ మీడియా ప్రభావవంతంగా పనిచేస్తుంది కాబట్టి మీరు దానికి ఏదో మనసులో పెట్టుకొని ఏదో మంట పడినట్టుగా మీరు మా డిజిటల్ మీడియా పైన దౌర్జన్యం చేయడం కానీ మాట్లాడడం కానీ అది మంచి పద్ధతి కాదు. ఒకటి అడుగుతున్నా, మీరు మీకేమైనా ప్రాబ్లం ఉంటే మాతో మాట్లాడి పరిష్కరించుకోండి తప్ప కానీ దాడులు చేయడం అనేది అది ఒక మంచి మెసేజ్ కాదు. ఎందుకంటే అందరం రిపోర్టర్లమే, తెల్లారితే పొద్దుముక్తే సమాజంలో ప్రజల కోసం ప్రభుత్వానికి మధ్య వారధిగా పనిచేస్తున్నటువంటి జర్నలిస్టుల అందరం కూడా. కాబట్టి మనం మనం కొట్టుకోవడం అనేది, తిట్టుకోవడం అనేది కరెక్ట్ కాదు. ఇలాంటి చర్య ఇంకెప్పుడైనా చేస్తే, డిజిటల్ మీడియా కావాలని టార్గెట్ చేస్తే మేము కూడా ఏదో చూపించాల్సి వస్తుంది. కాబట్టి చెప్తున్నాను, ఖబర్దార్, జాగ్రత్తగా ఉండండి. మేము మీరు ఒక అన్నలుగా మిమ్మల్ని భావించి మీతో మంచిగా ఉండాలనే ఉద్దేశంతో మేము ఉన్నాం. కాబట్టి మీరు కావాలని ఇటువంటి విషయాలు ఏమైనా చేస్తే మేము కూడా ఊరుకునేదని తెలియజేస్తున్నా.
గత శుక్రవారం మిడ్జిల్ ఆఫీస్ దగ్గర, ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర డిజిటల్ మీడియా రిపోర్టర్లపై జరిగిన దాడిని మేము ఖండిస్తున్నాం. ఎందుకొరకంటే ఈరోజు సమాజంలో డిజిటల్ మీడియా అయినా ఏ మీడియా అయినా ఒకటే రకంగా చూడవలసిన బాధ్యత ఉంటుంది అందరికీ. ప్రభుత్వ అధికారులు కానీ తోటి రిపోర్టర్లు కానీ ఎవరైనా సామరస్యంగా ఉంటే బాగుంటుందని మా అభిప్రాయం. ఎందుకొరకంటే అక్కడ జెండాకు జరిగిన అవమానాన్ని గురించి అక్కడ ఎంఆర్ఓ గారి వివరణ కొరకు వెళ్తే ఈ విధంగా డిజిటల్ మీడియా ప్రతినిధులపై అక్కడ ఉన్న లోకల్ రిపోర్టర్లు కొద్ది మంది చేసిందని ఇక్కడ మన మిత్రులు చెప్పడం దాన్ని బట్టి తెలుస్తుంది. ఇది మంచి పద్ధతి అయితే కాదు. ఎందుకొరకంటే మీడియాను అందరం మనందరం ఒక చైతన్యంతో ఉంటేనే ముందుకోనికి అవకాశం ఉంటుంది. కాబట్టి డిజిటల్ మీడియాని, ప్రింట్ మీడియాని, ఎలక్ట్రానిక్ మీడియాని, మెయిన్ స్ట్రీమ్ అని ఇటువంటి భేదభావాలు లేకుండా అందరూ కలిసికట్టుగా ఉంటేనే ఏదైనా సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి మీరు సామరస్యంగా ఇటువంటి ఏదైనా జరిగిన విషయాన్ని మీరు సామరస్యంగా కూర్చొని పరిష్కరించుకుంటే బాగుంటుందని మా అభిప్రాయం. ఇంకొకసారి డిజిటల్ మీడియాని సపరేట్గా చూసి ఇబ్బందులు గురి కాకుండా వీళ్ళకు కూడా సమాన ప్రాతినిధ్యం అధికారులు కానీ తోటి రిపోర్టర్లు కానీ ఇస్తే బాగుంటుందని మా అభిప్రాయం. అక్రిడేషన్ ఉంటేనే విలేకరులు అనేది మాత్రం దాని మంచి పద్ధతి కాదు. ఎందుకొరకంటే ఇప్పుడు అక్రిడేషన్ లేక దాదాపు ప్రభుత్వం రెండు సంవత్సరాలు దాటింది. గత రెండు సంవత్సరాల నుంచి చాలా మంది విలేకరులు ఈరోజు డిజిటల్ మీడియా కానీ, మెయిన్ స్ట్రీమ్లో కానీ, ప్రింట్ మీడియా కానీ చాలా మంది విలేకరులు రావడం జరిగింది. వీళ్ళకందరికీ అక్రిడేషన్ ఉంటేనే రిపోర్ట్లు అనుకుంటే చాలా కష్టం. ఎందుకొరకంటే మెయిన్ స్ట్రీమ్లో జరిగిన విషయాన్ని డిజిటల్ మీడియా ఉన్నది ఉన్నట్లు ఒక పది పది నిమిషాల్లో ఈరోజు మనం సమాజానికి చూపెడుతున్నారు. మెయిన్ స్ట్రీమ్ కానీ మెయిన్ పత్రికలు కానీ మనకు సమాచారం రావాలంటే టైం పట్టే పరిస్థితి ఉంది. కాబట్టి సమానంగా ప్రాతినిధ్యం ఉండాలి. నాకు తెలిసి మా ఉద్దేశంలో అక్రిడేషన్ ప్రామాణికం కాదు. ఎందుకొరకంటే సమాజంలో ఒక మేనేజ్మెంట్ ఒక విలేకరిగా అపాయింట్మెంట్ చేసి ఇచ్చిందంటేనే వాళ్ళ గుర్తింపు ఉన్నట్లే. కాబట్టి ఈ అక్రిడేషన్ ప్రామాణికం అయితే కాదని మేము అనుకుంటున్నాం.
ఈరోజు మహబూబ్ నగర్ జిల్లా మిడ్జిల్ మండల కేంద్రంలో జర్నలిస్టుల మధ్య చిన్న చిన్న గొడవగా మారి ఈరోజు భౌతిక దాడులు చేసుకునే పరిస్థితికి రావడం బాధాకరం, దురదృష్టకరం. వాస్తవంగా డిజిటల్ మీడియా కావచ్చు, చిన్న పెద్ద ఛానళ్ళు, పత్రికలు కావచ్చు, అందరూ జర్నలిస్టులు అనే విషయాన్ని దయచేసి ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. ఏదైనా సమస్య ఉంటే సామరస్యంగా కూర్చుని పరిష్కారం చేసుకోవాలి తప్ప మేము పెద్ద ఛానల్, మేము పెద్ద పేపర్ అని చిన్న ఛానల్, డిజిటల్ మీడియా అని మధ్య వ్యత్యాసం చూపించడం కరెక్ట్ కాదు. భవిష్యత్తులో ఇటువంటి భౌతిక దాడులు జరగకుండా ఇటు పోలీసు వారు కావచ్చు, ఇటు సామాజిక కార్యకర్తలు కావచ్చు, ప్రజా సంఘాల నేతలు కావచ్చు, ప్రతి ఒక్కరిని అంటే డిజిటల్ మీడియాను చిన్న చూపు చూడడం కరెక్ట్ కాదనే విషయాన్ని మేము మరొకసారి నొక్కి నొక్కి చెబుతున్నాము. వాస్తవంగా మిడ్జిల్ తహసీల్దార్ ఎవరైతే ఉన్నారో ఏదైతే సమాచారం సంబంధించి జాతీయ జెండా ఎగురవేసే విషయంలో వచ్చిన ఈ చిన్న తగాదా విషయంలో తప్పకుండా ఎంఆర్ఓ గారు తప్పకుండా డిజిటల్ మీడియా కావచ్చు, భారతీయ ప్రతి పౌరుడు కావచ్చు, జాతీయ జెండాను ప్రశ్నించి సమాచారం అడిగే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుందని దయచేసి తహసీల్దార్ గారు తెలుసుకోవాలా. ఈరోజు ఏదో ఎవరో చెప్పారు మేము సమాచారం ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పడం కరెక్ట్ కాదు. ఈరోజు మేము కూడా ఫిర్యాదు చేస్తామంటున్నారు తహసీల్దార్ గారు. మీరు ఎవరి మీద ఫిర్యాదు చేశారని దయచేసి తెలుసుకోవాలా. మీరు ఈరోజు మీరు ఫిర్యాదు చేశాం మేము జర్నలిస్టుల మీద అంటున్నారు కదా, అది కరెక్ట్ కాదు. దయచేసి మీరు వెనక్కి తీసుకోవాలి.
ఈ డిజిటల్ మీడియా రిపోర్టర్లు అంటే చిన్న చూపు చూడడం ఇలాంటివి ఘర్షణలు అవుతున్నాయి. కాబట్టి మా డిజిటల్ మీడియాకు అసలు ఎందుకు కించపరుస్తున్నారు కించపరుస్తున్నారని మేము అడగడం జరుగుతుంది. ఏం డిజిటల్ మీడియా ప్రజల కోసం పనిచేస్తలేదా, లేదా ప్రజల కోసం స్పందిస్తలేదా, లేదా ఏదైనా తప్పులు చేస్తుందా? మా వల్ల ఏమైనా తప్పులు అయితే బరాబర్ మీరు చూపెట్టగలరు. కానీ మీతో పాటు మేము కూడా ప్రభుత్వాన్ని మరియు ప్రజల కోసం వారధిగా పనిచేసే మీడియాలో మా మీడియా కూడా ఒకటి ఉంది. మరి మమ్మల్ని చిన్న చూపుగా చూసి మమ్మల్ని కించపరిచేటట్లు పరిస్థితి ఎందుకు వస్తుంది? ప్రతిసారి ఎక్కడ చూసినా తెలంగాణ రాష్ట్రంలో ఏ జిల్లాలో అయినా సరే నెలకోసారి, రెండు నెలలకోసారి ఇలాంటి పరిస్థితులు జరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు మా మీద కూడా ఇలా జరగడం మాకు చాలా బాధాకరంగా ఉంది. దీని పట్ల మేము ఈరోజు మహబూబ్ నగర్ తెలంగాణ చౌరస్తాలో వచ్చి శాంతియుతంగా నిరసన వ్యక్తం చేస్తున్నాం.
మిడ్జిల్ మండలంలోని ఎంఆర్ఓ గారు ప్రైమ్ మినిస్టర్ ఇచ్చిన లెటర్ ప్రకారం మీపై దానిపైన వివరణ ఇస్తానని చెప్పారు. మా మిడ్జిల్ మండలంలో నువ్వెవడు వచ్చి మాకు రిపోర్టింగ్ చేయడానికి, మేము ఉన్నాం కదా ఇక్కడ, ఏమైనా ఉంటే మా సమస్యలు మేము చూస్తామని అతను మాట్లాడడం జరిగింది. మేము జాతీయ జెండాకు అవమానం జరిగితే నీవు కాదు ప్రపంచంలో మన భారతదేశంలో ఏ పౌరుడైనా అడిగే హక్కు ఉంది, దానికోసం మాత్రమే మేము వచ్చామని మేము చెప్పాము. దాంతో అతను అనుచరులతో మాపై దాడికి పాల్పడడం జరిగింది. లేదు, ఎంఆర్ఓ గారు మా నరసింహకు ఫోన్ చేసేసి, మా రిపోర్టర్ నరసింహకు ఫోన్ చేసి అతనికి రమ్మని చెప్పారు. అందుకే మా డిజిటల్ మీడియా తరఫున మా డిజిటల్ మీడియా గ్రూప్ అందరం వెళ్ళాం జడ్చర్ల నియోజకవర్గం నుంచి. వెళ్తే అక్కడికి వెళ్ళిన తర్వాత ఎంఆర్ఓ కూడా మాట మార్చడం జరిగింది. ఎందుకు లేదు మీకు, మీరు ఎవరు రమ్మన్నారు, మీకు మీకు అక్రిడేషన్ ఉంటేనే రావాలి, లేదంటే లేదని చెప్పడం జరిగింది.